Welcome to Rajaneethi. Andhra Pradesh liquor కేసులో A2, A3గా ఉన్న అప్పటి AP beverages corporation MD Vasudevareddy, special officer Satyaprasad వీళ్ళిద్దరు కూడా అప్రూవర్లుగా మారుతామని తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించిన విషయం అందరికీ తెలుసు. ఈ లిక్కర్ పాలసీ రూపకల్పన దగ్గర నుంచి డిస్టిలరీలకు మద్యం సరఫరా ఆర్డర్లు ఇవ్వటం దాకా వాసుదేవరెడ్డిది కీలక పాత్ర. బ్రూవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా వాసుదేవరెడ్డిది కీలక పాత్ర. దీనికోసమే రైల్వేల్లో పనిచేస్తున్న వాసుదేవరెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు డిప్యుటేషన్ మీద తీసుకొచ్చారు. ఈ లిక్కర్ కుంభకోణానికి వాసుదేవరెడ్డి సంపూర్ణ సహకారం అందించారు. ఆ తర్వాత సత్యప్రసాద్ కూడా, స్పెషల్ ఆఫీసర్ సత్యప్రసాద్. ఇప్పుడు వీళ్ళిద్దరూ మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు, మేము అప్రూవల్గా మారిపోతాం, మేము నిజాలేంటో చెప్తాం దర్యాప్తు సంస్థలకని కోర్టులో పిటిషన్ వేశారు. వీళ్ళిద్దరూ అప్రూవర్లుగా మారిపోతే ఈ కేసు విచారిస్తున్న సిట్కి బలమైన ఆధారాలు దొరుకుతాయి. అలాగే కేసుతో సంబంధం ఉన్నవాళ్ళు పూర్తిగా ఇరుక్కుంటారు. అందుకే ఈ కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే chevireddy bhaskar reddy వీళ్ళిద్దరికీ ముందస్తు బెయిల్ ఇవ్వద్దు, వీళ్ళు అప్రూవర్లుగా మారటాన్ని ఒప్పుకోవద్దు, వీళ్ళు అప్రూవర్లుగా మారి వీళ్ళకి బెయిల్ ఇస్తే అది కేసు విచారణ మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది అని హైకోర్టులో అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. ఈ లిక్కర్ కేసుకి సంబంధించి chevireddy bhaskar reddy ఆస్తులను ఇప్పటికే ప్రభుత్వం సీజ్ చేసింది. chevireddy bhaskar reddy తన పిటిషన్లో ఏమని మెన్షన్ చేశారు అంటే, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ వీళ్ళిద్దరికీ బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉంది, సాక్షులను బెదిరిస్తారు, ఇది కేసు విచారణతో పాటు ఇతర నిందితుల మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, వాళ్ళ వాంగ్మూలాలు నమ్మదగినవి కాదని చెవిరెడ్డి తన పిటిషన్లో మెన్షన్ చేశారు. కాబట్టి వాళ్ళ పిటిషన్ను పరిగణలోకి తీసుకోవద్దని అడిగారు. అలాగే వాళ్ళని అరెస్ట్ చేసి వెంటనే కస్టడీలోకి తీసుకోవాలని కోరారు. ఈ కేసులో పబ్లిక్ సర్వెంట్లుగా వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ పాత్ర కీలకమైంది. కానీ ఇంతవరకు సిట్ వాళ్ళని అరెస్ట్ చేయలేదు, వాళ్ళపై ప్రభుత్వం శాఖాపరమైన చర్యలు తీసుకోలేదని చెవిరెడ్డి పేర్కొన్నారు. వీళ్ళిద్దరి వాంగ్మూలాలను రాజకీయ కక్ష సాధింపులకు వాడుకోవాలన్న ఉద్దేశంతో చంద్రబాబు ప్రభుత్వం ఉంది, దానికి తగ్గట్టే సిట్ పనిచేస్తూ ఉంది. వీళ్ళ అప్రూవర్ పిటిషన్లో ఏసీబీ కోర్టు ఆల్రెడీ ఇప్పటికే తిరస్కరించింది, అందుకే హైకోర్టుకు వచ్చారు. కాబట్టి వీళ్ళ పిటిషన్లు తిరస్కరించండి అని చెవిరెడ్డి తన అనుబంధ పిటిషన్లో పేర్కొన్నారు. chevireddy bhaskar reddy మొదటి నుంచి కూడా ఈ కేసుతో తనకు అసలు ఎలాంటి సంబంధం లేదని చెప్తూ వచ్చారు. దేవుడి మీద ప్రమాణాలు చేస్తున్నారు, ఆయన తల్లి మీద ప్రమాణాలు చేశారు. అలాగే ఈ కోర్టు విచారణకి జైలు నుంచి కోర్టుకు వచ్చిన సందర్భంలో మీడియా ముందు ఏడుపులు, శోకాలు పెట్టడం, పెద్ద పెద్దగా అరవటం ఇలాంటివన్నీ కూడా చేశారు. అంటే అసలు ఈ కేసుతో సంబంధం లేని అమాయకుల్లాగా నటిస్తున్నారు. మరి ఇప్పుడు ఈ కేసులో వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ఇద్దరు అప్రూవల్గా మారితే అసలు నిజాలు చెప్తే, ఒకవేళ నిజంగా సంబంధం లేకపోతే చెవిరెడ్డికి అంత భయం ఎందుకో అర్థం కావట్లేదు. నిజంగా సంబంధం లేకపోతే పిటిషన్ వేయాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళు అప్రూవర్లుగా మారొద్దు అనే పిటిషన్ వేయాల్సిన అవసరం ఉంది. ఈ కుంభకోణంతో సంబంధం ఉన్నవాళ్ళు భయపడాలి, వాళ్ళు అప్రూవర్లుగా మారి నిజాలు చెప్తే ఎక్కడ మా పేర్లు వస్తాయో అని. సంబంధం లేని వాళ్ళు ఎందుకు భయపడతారు? మరి సంబంధం లేదని చెప్తున్న చెవిరెడ్డికి భయం ఎందుకు? చెవిరెడ్డికి అభ్యంతరం ఎందుకు? వాళ్ళు అప్రూవర్లుగా మారితే, వాళ్ళు అప్రూవర్లుగా మారొద్దని పిటిషన్ వేశాయంటే ఖచ్చితంగా ఇందులో చెవిరెడ్డి పాత్ర కూడా ఉందని ఎవరికైనా అర్థం అవుతుంది. వాళ్ళు నోరు విప్పితే స్కామ్తో సంబంధం ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది. అందుకే chevireddy bhaskar reddy పిటిషన్ వేశాడు. ఇప్పటిదాకా నేను నోట్లో వేలు పెడితే కొరకలేని అమాయకుడు అన్నట్టు చెప్తున్నా అని నటిస్తున్న చెవిరెడ్డి వాళ్ళు అప్రూవర్లుగా మరి నిజాలు చెప్తే సంతోషించాలి కానీ అభ్యంతర పెట్టడం ఎందుకు? వాళ్ళు అప్రూవర్లుగా మారితే ఈ కుంభకోణంతో సంబంధం ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు తప్పవు. అందుకే చెవిరెడ్డి పిటిషన్ వేశాడు. ఇలా పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ, కోర్టుల్లో పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ విచారణను సాగదీయటం వైసీపీ వాళ్ళకి అలవాటైన విద్య, జగన్ పరివారానికి అలవాటైన విద్య. జగన్ అక్రమాస్తుల కేసులో కూడా ఇలాగే డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ విచారణను ఏళ్ల తరబడి సాగదీస్తున్నారు. సిబిఐ కోర్టులో పదే పదే డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ ఉంటారు. 131 డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు జగన్ అక్రమాస్తుల కేసులో. ఆ డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణ పూర్తయితేనే అసలు కేసులో విచారణ మొదలవుతుంది. ఒకవేళ సిబిఐ కోర్టు డిశ్చార్జ్ పిటిషన్ కొట్టేసింది అనుకోండి, మళ్ళీ హైకోర్టుకు వెళ్తారు. అక్కడ హైకోర్టు కొట్టేస్తే ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్తారు. ఈలో పుణ్యకాలం పూర్తి అవుతూ ఉంటుంది. జగన్ హ్యాపీగా బయట తిరుగుతుంటాడు. కాబట్టి కావాలని ఒక ప్రణాళిక ప్రకారం ఇది చేస్తున్నారనేది అర్థమవుతుంది. వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా వాళ్ళు ఇదే ఫాలో అయ్యారు. వివేక హత్య కేసులో A4గా ఉన్న దస్తగిరి తాను అప్రూవర్గా మారతాను, విచారణకు సహకరిస్తాను, తనకు బెయిల్ ఇవ్వాలని కోర్టును ఆశ్రయిస్తే కోర్టు అందుకు అనుమతించింది. దస్తగిరి అప్రూవర్గా మారడానికి అనుమతించింది. దీని మీద అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఈ కేసులో నిందితుడిగా ఉన్న ఎర్ర గంగిరెడ్డి హైకోర్టును ఆశ్రయించాడు. హైకోర్టు గంగిరెడ్డి పిటిషన్ కొట్టేసింది. అప్రూవర్గా మారితే అసలు నిజాలు బయటకు వస్తాయి, దర్యాప్తు ముందుకెళ్లే అవకాశం ఉంటుందని కోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. ఆ తర్వాత ఈ కేసులో ఇంకో నిందితుడు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి అయిన వైఎస్ భాస్కర్ రెడ్డి కూడా ఇలాంటి పిటిషన్ వేశాడు, దస్తగిరికి అప్రూవర్గా మారే అవకాశం వద్దని. దాన్ని కూడా కోర్టు కొట్టేసింది. ఆ తర్వాత వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సుప్రీంకోర్టు కూడా కృష్ణారెడ్డి పిటిషన్ కొట్టేసింది. అంటే కింది కోర్టుల నుంచి పై కోర్టుల దాకా భిన్నమైన వ్యక్తులతో పిటిషన్లు వేయిస్తూ విచారణలో కాలయాపన చేసే వ్యూహం ఇది. ఇందులో జగన్మోహన్ రెడ్డి బృందం నిష్ణాతులు. ఈ వ్యూహంలో భాగంగానే ఇప్పుడు ఈ లిక్కర్ కేసులో చెవిరెడ్డి పిటిషన్ దాఖలు చేశాడు అనుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.